प्यारे मोमिन मुसलमान भाइयों और माँ बहनों, हार का वक्त हुआ, उठो, सहारी करना चाहिए। अब टाइम चार।
అంగవైకల్యం ఆత్మవిశ్వాసాన్ని చంపలేదు. అంగవైకల్యం అల్లాను చేరుకునే దారిని కూడా ఆపలేదు. అంగవైకల్యంతో అతడు చేపట్టిన అకుంఠిత దీక్షను ఆటంకాలు కల్పించి అడ్డుకోలేదు. ఒక మహత్తరమైన కార్యక్రమానికి గత నలభై ఏళ్లుగా శ్రీకారం చుట్టిన మైక్ సెట్ రాజా ఈనాటికి దాన్ని కొనసాగిస్తున్నాడు. పక్షవాతంతో అంగవైకల్యం ప్రాప్తించినప్పటికీ అల్లా స్మరణను, అల్లా మార్గాన్ని ఇతరులకు చూపడంలో వెనుకంజ వేయలేదు. మంచానికి పరిమితమైన రంజాన్ నెలలో అతడు చేసే మహత్తర కార్యక్రమం కూడా ఆగలేదు. ఒక బృహత్తరమైన ఈ అల్లా సేవ మైక్ సెట్ రాజా చేసే విధానం ఒక్కసారి చూడండి. నెల్లూరు జిల్లాలో మండల కేంద్రమైన ఉదయగిరి పట్టణంలో మైక్ సెట్ రాజా రంజాన్ మాసంలో ప్రతిరోజు ఉదయాన్నే మూడు గంటలకి నిద్రలేచి ప్రతి ఒక్కరిని సహార్కి నిద్రలేపడం తన కర్తవ్యంగా అల్లా సేవకు మలుచుకున్నారు. గత నలభై సంవత్సరాలుగా విరామం లేకుండా, ఒక్క రోజు కూడా సెలవు లేకుండా, ఒక్క రూపాయి ఎవరి దగ్గర నుండి ఆశించకుండా అల్లా మీద ఉన్న నమ్మకంతో తాను ఈ పని చేస్తున్నట్లు తెలిపారు. ఈ మధ్యకాలంలో ఆయన గత కొన్ని రోజుల క్రితం అస్వస్థతకు గురైనా లెక్క చేయకుండా ప్రజలను మేలుకొలుపుతూనే ఉన్నారు. ఆయన గూర్చి పలువురు ఉదయగిరి పట్టణవాసులు మాట్లాడుతూ తన నిద్రను వదులుకొని అల్లా నీడలో ప్రతి ఒక్కరూ ప్రార్థించే విధంగా అతను చేస్తున్న సేవ సామాన్యమైనది కాదని అన్నారు. రోజువారీ దినచర్యలో క్రమం తప్పకుండా ఈ విధమైన కార్యక్రమాలు గత నాలుగు సంవత్సరాల నుండి చేస్తున్న ఆయన్ను పలువురు మత పెద్దలు సన్మానిస్తూ ఉంటారని తెలిపారు. పక్షవాతంతో ఉన్న ఇంట్లోనే అన్ని ఏర్పాట్లు చేసి కంప్యూటర్ సిస్టమ్, మైక్ సెట్ ద్వారా ఇంటి ముందు లౌడ్ స్పీకర్లు పెట్టి దేవుడి సేవకు అందరినీ నిద్రలేపుతున్నాడు. అల్లా మార్గాన్ని ఇతరులకు చూపడంలో ఆయన సేవ ప్రశంసనీయం.
ऐ मेरे प्यारे मोमिन
రాజాభాయ్ ఉదయాన్నే రంజాన్ నెల ప్రారంభం ఒకటవ రోజు నుండి ఆయన మూడు గంటలకు లేచి ఆయన మంచి పాటలతో ముస్లిం అక్క చెల్లెలను, అమ్మ తాతలను అందరినీ లేపి, మీరు రోజా ఉండండి మీరు అని లేపి వాళ్లకు గంట గంటకు, అరగంటకోసారి, పదిహేను నిమిషాలకు ఒకసారి టైం చెప్తూ వాళ్ళని మేలుకొని వాళ్ళు సహార్ చేసినట్టు చేసిన వ్యక్తి రాజా భయ్ అని తెలుపుతున్నాను.
మూడున్నర గంటలకి సహారీ టైంలో మైక్ సెట్ రాజా అనే అతను మెయిన్ బజార్లో ఆయనే అందరినీ లేపుతున్నాడు. ఎన్నో సంవత్సరాల నుంచి ఆయన ఈ రకంగా చెప్పడము, అందరినీ లేపడము చాలా సంతోషకరంగా ఉంది.
प्यारे मोमिन मुसलमान भाइयों और माँ बहनों, सहार।
का वक्त हुआ, उठो, सहारी करना चाहिए। अब टाइम चार घंटे।